ఇక కొందరు అడుగుతా ఉన్నారు, అరే ఎన్నికలల్లా వెయ్యి కోట్లు తీసుకొస్తా అన్నారు కౌశిక్, ఏమైందిరా భయ్ అని కొందరు అడుగుతా ఉన్నారు, చిట్ చాట్ పెడతా ఉన్నారు. ఎస్, బరాబర్ తెస్తా అని చెప్పిన, మాట తప్పలేదు, బరాబర్ తెస్తా అని చెప్పిన. ఎప్పుడు నా కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి ఉంటే ఖచ్చితంగా వెయ్యి కోట్లు తెస్తా అని చెప్పిన, కానీ ఇలా కేసీఆర్ లేడు. వీళ్ళని నేను గట్టిగా అడిగితే వీళ్ళు రూపాయి ఇయ్యరు, కలవని మంతేరు, తొక్కని గడపలేదు, అన్ని కూడా బయట పెడతా. ఇప్పుడు ఇచ్చిన ఫోటోలు అన్ని కూడా బయట పెడతా. ఇంకా ఇస్తారేమో అని వేచి చూస్తా ఉన్నా, ఇస్తారేమో అని హోప్ ఉన్నది, వేచి చూస్తా ఉన్నా. ఇయ్యకపోతే ఎట్టు పరిస్థితిలో ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. కానీ మీ అందరు కూడా నేను మాటిస్తా ఉన్నా, ఏనాడు కేసీఆర్ వచ్చినా మళ్ళా ఎప్పుడు వచ్చినా నేను ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా తప్పను, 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 తప్పను. ఎక్కడ ఇచ్చిపెట్టి పోయేటోని కాదు. రెండోది, వాస్తవంగా ఇట్లాంటి ఎంపీడీ ఆఫీస్ కూడా నాకు ఉండడం ఇష్టం లేదు. అసలు అద్భుతమైన ఎంఆర్ ఆఫీస్ కడదాం అనుకున్నా, అద్భుతమైన ఎంపీడీ ఆఫీస్ కడదాం అనుకున్నా, అసలు ఎన్నో కలలు కన్నా, ఎవరు కలలు కన్నా అసలు ఎట్టు పరిస్థితి. మిమ్మల్ని కూడా మస్తు బతినా అన్న, ప్లీజ్ అక్క, ఈ అక్క నా మాట నువ్వు, కేసీఆర్ వస్తుండు హుజరాబాద్ బాగుపడుతుంది. కానీ హుజూరాబాద్లో నేను ఎమ్మెల్సీ ఉన్న రెండు సంవత్సరాలలో హుజురాబాద్ పట్టణంలోనే దాదాపు యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించి మీ వాడల ప్రతి వాడల ఇవాళ కూడా తిరుగుతున్న రోడ్లు అవి వేసిన కేసీఆర్ ఉన్నప్పుడు వేసినాయి. వాస్తవమా కదా? వాస్తవం కదా? మీ వాడలలో మోడీలునే కేసీఆర్ వేసినాయా కదా? నేను చెప్పేది అబద్ధం ఉందా? తర్వాత వీళ్ళు ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక రిపేర్ అనేసి వీళ్ళు ఊర్లలో అయినా సరే మీ ఊర్లో మీ వాడలల్లో మీ దగ్గర వేసిన కాడికి అప్పుడు అవే కదా. సైనా పర్వాలేదు, మీ అందరు కూడా చెప్తున్నా అక్క చెల్లెలు, సరే వీళ్ళు మనం ఎంత ఇబ్బంది పెట్టినా ఇచ్చిపెట్టు, సెకండరీ ఇష్యూ. కానీ మీ అందరు కూడా అడుగుతున్నా, మీకు ఏ అవసరం ఉన్నా, మీకు స్కూల్లో అవసరం ఉన్నా, మీకు ఎంఆర్ఓ ఆఫీస్లో అవసరం ఉన్నా, ఆర్డీఓ ఆఫీస్లో అవసరం ఉన్నా, పోలీస్ స్టేషన్లో అవసరం ఉన్నా మీరు నా దగ్గరికి రాండి. నా వంతు సహాయశక్తితో ప్రయత్నం చేసి మీకు ఖచ్చితంగా పనిచేస్తా అని మీ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నాను. ఇంకోటి కూడా కోరుతా ఉన్నాను. అయితే ఆ ప్రెస్ మీట్లో కూడా ఏం అడుగుదాం అనుకుంటున్నా అంటే, మాకు నీళ్ళు ఎందుకు ఇస్తలేరు, మా కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లా వస్తాయి, కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లా బంద్ అవుతాయి అని అడుగుదాం అనుకుంటున్నా. మొన్న మా నీళ్లు మన మీద నుంచి పోతాయి, ఇంటి నుంచి హుజరాబాద్ మీద నుంచి వ్యవసాయానికి నీళ్లు పోతాయి, కానీ ఆడి ఖమ్మంకి నల్గొండకు పంపుకుంటారు, కానీ నా హుజూరాబాద్కి మాత్రం ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు? మనం గట్టిగా అడుగుతున్నామని ఇయ్యరు. ఇది వీళ్ళు చేసేది. వీళ్ళు అనుకుంటారు ఏందో కానీ ఏదో ఒక రోజు మళ్ళీ రచ్చ చేస్తాం మళ్ళీ వీళ్ళ సంగతి ఇచ్చిపెట్ట వీళ్ళని. కానీ ఖచ్చితంగా పోతా, రేపు ఏదో రోజు తీస్తా, షటర్ లేపుతా, కానీ వాళ్ళు ఇవ్వకపోతే ఊరుకోను. కానీ అయితే ఇంకో ముప్పై ముప్పై అనగా ముప్పై ఒకటి ఇవాళ వీళ్ళు చేస్తే ముప్పై ఒకటి, రేపు ఇంకోటి పోతే ముప్పై రెండు కేసులు అంతే. అయ్యేదే ఉంది, దానికంటే ఎక్కువ అయ్యేది ఏం లేదు కదా, దాంట్లో అయ్యేదేం లేదు. కానీ మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా వాస్తవంగా నేను కళ్యాణ లక్ష్మి చెక్కులు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక్కసారి ఇట్లా వచ్చి ఇచ్చిందా? మీ ఇంటికి వచ్చి ఇచ్చిందా? ఇప్పుడు ఇంటికి వస్తాయంటే ఒక పోలీసులు అడ్డం పెడతారు, ఇంటి నుంచి ఆడికి ఇంటికి పోతున్నారు, ఇంటికి వచ్చి రోడ్డు చేయాలంటారు. అంతేనా? ఇంటికి కూడా వచ్చి ఏమిస్తలేరు. అది కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పాపం ఇంటికి రమ్మంటున్నా. బట్ సరే, మన టైం మళ్ళీ వస్తుంది, ఏం అధైర్యపడకుది, మన టైం వస్తుంది. ఖచ్చితంగా మీ వెంట నేను ఉంటా. మీ మీ ఇంట్లో ఏమైనా దావతలు అయితే పిలుస్తలేరు, పిలుస్తారా?
సరే, ఏదో మజాక్ ఆడుతున్నారు, చాలా మంది కూడా పిలిచిండ్రు. But anyways thank you very much. ఖచ్చితంగా మీ అందరు కూడా వచ్చినందుకు మీ అందరి ముఖాలలో ఇట్లనే చిరునవ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా నేను చెప్తున్నా, మీకు ఏ అవసరం ఉన్నా నా దగ్గరికి హెజిటేట్ కాకుండా రాండి, నా వంతు ఏ సహాయ సహకారం ఖచ్చితంగా చేస్తా. వాస్తవంగా నేను కూడా హుజురాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఇన్ని రోజులు వాస్తుకు సరిగా లేకపోతే ఆఖరికి నా ఇల్లు వాస్తు చేసుకుంటారా బాబు, నా క్యాంప్ ఆఫీస్ అంటే దానికి కూడా పైసలు లేదు. మళ్ళీ అది కూడా నా సొంత పైసలు పెట్టుకొని గవర్నమెంట్ అయినప్పటికీ ఆ క్యాంప్ ఆఫీస్ కూడా రెడీ చేసిన. నెలలో ఖచ్చితంగా ఫిబ్రవరిలో పోలీసులు కూడా నేను ఎంత మాట్లాడితే అంత టెన్షన్ పడుతున్నారు, వాళ్ళ ముఖాలలో చూస్తా ఉన్నా. ఏమనుకోవద్దు, ఏం టెన్షన్ ఏం టెన్షన్ ఏం లేదు. ఇంకా మా సిఎస్ఆర్ నవ్వుతుండు, ఇక్కడ మా రూరల్ సిఎస్ఆర్ నవ్వుతుండు, మా ఇల్లంతా కూడా వీళ్ళేమో కంచెల. ధన్యవాదాలు, thank you very much. పాపం పోలీసు మళ్ళీ చెప్తున్నా, మీ పోలీసు వాళ్ళకు కూడా మీతో నా ఫైటింగ్ కాదు, మీతో నా వ్యతిరేకత కాదు, మీతో మీతో నా ఫైటింగ్ కాదు, నా ఫైటింగ్ ప్రభుత్వంతో రేవంత్ రెడ్డితో తప్పితే మీతో మా ఫైటింగ్ అసలే కాదని కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నా. రేపు మళ్ళీ మేము ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు కూడా మేము చెప్పింది చేస్తారు, మీ మీద ఎట్లాంటి కోపం ఉండదు, మీ మీద ఏం ఉండదు. సో మీరు కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నా ఫైటింగ్ is only with ప్రభుత్వం. Thank you very much. ధన్యవాదాలు.